ప్రియమైన బిడ్డలారా, సహోదరులారా, యేసయ్య ప్రేమ సహవాసం మీరు అందరూ కూడా ఆత్మీయంగా ఉంటున్నారని విశ్వాసిస్తూ దేవుడిచ్చిన వాక్ వాక్యం పెట్టి మీరు అందరూ కూడా ధ్యానిస్తున్నారని, నడుస్తున్నారని మేము ప్రార్థిస్తున్నాం. దేవుడిచ్చిన అవకాశం బట్టి మీ ముందుకు వచ్చి కొన్ని సత్యాలు నేర్పించాలని ప్రేమపూర్వకంగా వందనాలు తెలియజేస్తున్నాను. మా యూట్యూబ్ చూసిన అందరూ కూడా వందనాలండి. యేసుక్రీస్తు ఈ లోకములను మానవులు చేయిపెట్టడానికి వచ్చాడు. రక్షించబడాలి. రక్షించటానికే రక్షకుడు వచ్చాడు. ప్రియమిట్లరా, కొన్ని సత్యాలు మీకు నేర్పించాలని మీరందరూ పూర్తిగా చూస్తేనే కొన్ని సత్యాలు మీకు అర్థమవుతాయి. ప్రియమిట్లరా, దేవుడి మాటలు వినండి. మన హృదయంలో మార్పు, మారు మనసు వస్తుంది. మారు మనసు అని తెలుసా? నిరీక్షణ, దేవుని ప్రేమ కలిగి ఉన్నవారే మారు మనసు కలిగి ఉండటమే తన ప్రయాస పడ్డాడు. ప్రయాస ఎవరు పడ్డాడండి? ప్రభువు నీ కోసం నా కోసం ప్రయాసపడ్డాడు. ఎవరి కోసం పడాల? మానవుల్ని నశించిపోతున్నారు, మానవులు శిక్షించబడుతున్నారు, వాళ్ళకి రక్షణ లేదు. రక్షణ కావాలి. ఎవరు ఇస్తారండి రక్షణ అండి? ఆత్మలో కుంగిపోతున్నాయి, రక్షణ కావాలి. మనుషులు ఆ రోజున బాగోపోతే మనుషులు తీసుకెళ్తారు, కానీ నీ ఆత్మను రక్షణ కావాలి. కుంగిపోతుంది. రక్షించేవాడు రక్షకుడు మానవులు చెయ్యి పట్టకని తండ్రి యొద్ద తీసుకెళ్తానికి. ప్రియమిట్లరా, చిన్న ప్రార్థన చేసుకుని మంచి మాటలు మీకు నేర్పించాలని ఆశిస్తున్నాను. ప్రార్థన. పరిశుద్ధమైన ప్రేమగల తండ్రి, కృపగల దేవాని స్తోత్రాలు నాయనా. బిడ్డలందరూ దీవించండి అయ్యా. ఈ లోకములో నేత్రాస, శరీరాస నాయనా, అది సొంగపు గంధం ప్రవరణ అలాంటి దూరపెట్టి అయా నీ సజీవుల గురించి దురాశలతో అయా దురాత్మలతో తీసివేసి నీ పరిశుద్ధ అమూల్యమైన రక్తముతో దర్శించి ప్రతి బిడ్డలకు ఆత్మసారంగా సహాయం తెచ్చండి. మాతోని వాళ్ళందరితోని వాక్యం సారంగా మాట్లాడమని యేసు నామమున తండ్రి, ఆమేన్. ప్రజలండి, ఈరోజు అంశం మానవులు చెయ్యి పట్టుకుని తండ్రి యొద్దకు చేర్చుటకు. మానవులు చెయ్యి పట్టుకుని తండ్రి యొద్దకు చేర్చుటకు, తండ్రి యొద్దకు చేర్చుకోవటానికి వచ్చాడు. మరి మానవులు చెయ్యి పట్టుకుని దేనికండి తండ్రి యొద్ద చేర్చుకుంటానికి? ఇందులో కొన్ని విషయాలు చెప్పాలని నేను ఆశతో కొన్ని సత్యాలు మీకు నేర్పించాలని ప్రేమపూర్వకంగా వందనాలు తెలియజేస్తాను. రెండో కొరింథీయులు ఐదు ఇరవై ఒకటికి వెళ్తామండి. రెండో కొరింథీయులు ఐదు ఇరవై ఒకటి. ఎందుకనక మనం ఆయన యందు దేవుని నీతిని ఆగినట్లు పాపమెరగని ఆయనకు మన కోసము పాపముగా చేసెను. ఎందుకనక మనం ఆయన యందు దేవుని నీతిని ఆగినట్లు, ఇక్కడ ఏముందండి? ఆగినట్లు పాపము ఎరగని, పాపము ఎరగని ఆయనను మన కోసం పాపముగా చేసెను. పాపము ఎరగని ఎవరండి? దేవుడు. ఏ పాపం చేశాడా? ఏ దోషము లేదు. మన చేసిన పాపం వల్లే, మన చేసిన శిక్ష వల్లే ఆయన భరించాడు. తండ్రి యొద్ద చేర్చుకుంటానికి, నీ యొద్ద నా యొద్ద చేర్చుకుంటాను కాదు, ప్రభువు యొద్దకి తీర్చుకుని మన చేసిన అపరాధులు పాపములు క్షమించి తండ్రి యొద్ద చేర్చుకుంటానికి. చిన్నపిల్లలు ఉంటారండి. ఆ చిన్నపిల్లలు పొరపాటు కొక్కు తప్పు చేస్తారు. అమ్మ దగ్గర వస్తారా, నాన్న దగ్గర వస్తారా? అమ్మమ్మో కొడుతుంది. నాన్న ఏం చేస్తాడు? ప్రేమ చూపిస్తాడు. నాన్న కొట్టడు. అంటే నాన్న ఏం చేస్తాడండి? కేకేస్తాడు, అరుపు అంతే. ఆ అరుపులు బిడ్డలు క్రమశిక్షలు అంటారు. నాన్న ఏం చేస్తాడు? ప్రేమ. నానంటే ఎక్కువగా చాలా మందికి ప్రేమే. అమ్మ కొడతా ఉంటది, భయపడతారు. అమ్మ దగ్గర ప్రేమ వేరు, నాన్న దగ్గర ప్రేమ వేరు. తండ్రి నేను ప్రేమించాడు. ఆ చిన్నపిల్లలు శిక్ష పడ్డారు. క్షమించే ఎవరికి ఉందండి? తండ్రికి ఉంది. తండ్రి క్షమిస్తాడు. తల్లి ఏం చేస్తుంది? ప్రేమపూర్వకంగా మరి ఇటు ఇటు యజమాని మాట వినాలి కదా, యజమాని మాట వినాలి. వినపోతే ఎలాగా? వింటేనే కదా ఆ కుటుంబాన్ని జీవితం ఎలా నడుచుకోవాలో, బిడ్డలు ఎలాగా ఉండాలో. భారమంతా ఎవరు మోస్తున్నారు? తండ్రి. ఇంటిలో మరి కొన్ని బాధిస్తారు నడిపించేది ఎవరు? తల్లి. బాధిస్తా భారము, భారము బాధిస్తా, ఇది ఇద్దరికి భార్య భర్తలు ఉంది. భారము బాధిస్తా, బాధిస్త కలిగిన స్త్రీ, గుణవంతురాలైన స్త్రీ తన ఇల్లు కట్టుకుంటుందో, భారముతోనూ భరించే ఒక భర్త, భారముతో భరించే ఒక ఇంటికి నిర్మించిన యజమానిగా ఉంటాడు. ఇక్కడ ఏముందండి? ఇక్కడ మన కోసమే పాపముగా చేసెను తండ్రి, మన చేసిన పాపం క్షమించటానికే.
ప్రియమిట్లరా, ఈ వాక్యం సారంగా దేవుని ధ్యానిస్తూ నిరీక్షణ కలిగి ఆత్మసారంగా ఆయన లో ఉండి ప్రేమ కలిగి ఉండటమే మారు మనసు. ఈ మారు మనసు దేవుని దగ్గర ఏర్పాటు చేసుకున్నదే నిజమైన భక్తుడు, భయభక్తి గల స్త్రీ కానీ స్త్రీగా ఉంటారు మారు మనసు. మారు మనసు అంటే పశ్చాత్తాపం, తన హృదయంలో పశ్చాత్తాపడే కలిగినట్లే మారు మనసు. మారు మనసు పొందాలనుకో ఈ జీవిత కాలం అంతా ఈ భూమి మీద మనం సమస్యలతోనూ వెంట్లాడాలి, సమస్యలతోనూ పోరాడాలి. మారు మనసు ఏం చేస్తుందంటే నీ శరీరాన్ని అవయములన నిన్ను కంట్రోల్ చేస్తుంది, నిన్ను భద్రతగా కాపాడుతుంది, నిన్ను ఎదర నడిపిస్తుంది మారు మనసు. మారు మనసు పది మందికి నేర్పించే గుణపాఠం ఒక లక్ష్యంతో ఏర్పాటు చేసుకుంది మారు మనసు అంటే. దేవుడు తండ్రి ఎద్దరు చేర్చుకుంటానికే నీలో ఉన్న మారు మనసు రావాలనే, నీలో ఉన్న పాపరోత జీవితాన్ని ఎరగొట్టేసి క్షమించేసి విడుదల చేసి తండ్రి ఎద్దరు చేర్చుకుంటానికి ఈ లేఖంలో రాయబడింది. ప్రియమిట్లరా, మనము ద్వారగా వేడుకోవాలి, దేవుని ద్వారాగా వేడుకోవాలి. అది చూద్దామండి. మరి పేతురుకి వెళ్దామండి. పేతురు మొదటి పేతురు ఒకటి పద్దెనిమిదిలోకి వెళ్తాం చూడండి. మీరు యథార్థ ప్రవర్తన విడిచిపెట్టునట్లుగా వెండి బంగారం వంటి కక్షణక వస్తువులకే మీరు విమోహించబడలేదు, కానీ అమూల్యమైన రక్తముతో, ఏంటండి అమూల్యమైన రక్తము చేత అనగా నిర్దోషముగా నిష్కలంకమైన గొర్రె పిల్ల వంటి క్రీస్తు రక్తము చేత విమోచించబడిన విమోచించి క్రీస్తు రక్తమును విమోచించబడిన మీరు ఎరుగుదురు. అంటే అమూల్యమైన రక్తముతో. పరిశుద్ధాత్మ ఎక్కడుందండి? దేవుని దగ్గర ఉన్న అమూల్యమైన రక్తం. అది నీ దగ్గర నా దగ్గర ఉన్న అమూల్యమైన రక్తము లేదు కదా. మన పాత రోత జీవితంలో పాపములో మునిగిపోయాము. కానీ సాక్షాత్ దేవుడు పరిశుద్ధులై ఉండి ఆయన అమూల్యమైన రక్తముతో పరిశుద్ధుడు, ఆయన పరలోక తండ్రి పరిశుద్ధుడిగా ఎంచబడ్డాడు. ఇక్కడ ఏముందండి? యథార్థ ప్రవర్తన విడిచిపెట్టినట్లుగా బంగారం కంటే వెండి కంటే ఆటల కంటే అమూల్యమైన రక్తం ఉంది. అవి అమూల్యమైన రక్తం ఏంటంటే పరిశుద్ధాత్మ నిక్కించబడిన తన ప్రయాసపడి మన కోసం రక్తం చిందించాడు. మన చేసిన పాపం వల్లే క్రీస్తు రక్తం చేత విమోచించబడిన, అంటే మన క్రీస్తు రక్తముతో విమోచించబడ్డాం, కడగబడ్డాం. కడగబట్టి తండ్రి యొద్దకు చేయబట్టిన చేర్చుకుంటానికి చక్కగా మాటలు ఉండాలి.
క్రీస్తు రక్తం విమోచించబడిన వెరుగుడు అనగా జగత్తుకు పునాది వేయక మునిపే వినియించబడిన తన్ను తాను మృతుల నుండి లేచి తనకు మహిమపరిచినట్లు దేవుని ద్వారా విశ్వాసములు, దేవుడి ద్వారా విశ్వాసములు. ఎవరంటే విశ్వాసులు? మనమే. దేవుడి ద్వారా ఏర్పరుచున్న విశ్వాసములు, కడగబడిన విశ్వాసులు, రక్తముతో ప్రయాసపడిన విశ్వాసులు, వాళ్ళందరూ దేవుడి దగ్గర ఎద్దకి తీర్చుకుంటానికే, దేవుడి ఎద్దకి తీర్చుకుని మహిమపరుచుకుంటానికి. ఎగోయికములు ప్రియమిట్లరా, సత్యాన్ని తెలుసుకొని మన ఈ బైబిల్లో ఏముంది ఉంది ప్రియమిట్లరా. మరి అదే సోతం అండి. ఆ మొదటి మొదటి పేతురిని మొదటిని ఆరు, పరలోకమయందునకు భద్రత పరిచి ఉన్నది, ఇందు నిమిత్తం మీరు మిక్కిలై ఆనందిస్తున్నారు. భద్రత, ఇక్కడ మనకు భద్రత ఉందా? రక్షణ ఉందా? భద్రత లేదు, రక్షణ లేదు. ఆరోగ్యములు కరువైపోయి, ఆరోగ్యములు బలహీనతలు పడిపోయి, ప్రభువా నన్ను క్షమించు, ప్రభువా నన్ను ఏడుకో. ముందా పాత రోత జీవితాన్ని విడిచిపెట్టేసి అమూల్యమైన రక్తముతో నీ కడగబడ్డావు, నువ్వు విశ్వసించావు. పరలోకుడు సాక్ష్యం నిలబెట్టుకుని పరలోక భద్రత పరచడానికి ఇందు నిమిత్తం మిక్కిలి ఆనందిస్తున్నారు. అనగా అవసరం బట్టి నానా విధమైన శోధనము చేత, ఇక్కడే విధానాలు శోధనలు, విధానాలు అంటే మన పాత రోత జీవితాల వల్లనే, విధానం వల్ల మన ఇక్కడ రక్షించబడలేకపోతున్నాం. రక్షకుడు వచ్చాడు, రక్షకుడు వచ్చి నేను రక్షించడానికి తీసుకెళ్తానికే. ప్రియమిట్లరా, శోధన చేత ప్రవర్తన కొంచెమును కాలమును, కొంచెం కాలము, కాలం మీకు దుఃఖం కలుగుతుంది, కొంచెం కాలమే దుఃఖము, కొంచెం కాలం నశించిపోయినట్లును సువర్ణ మార్గములకు అగ్ని పరీక్ష శుద్ధిపరిచినట్లు కదా, దానికంటే అమూల్యమైన విశ్వాసం. ఇక్కడ ఏముందండి? అమూల్యమైన రక్తంతో కార్చాడు. ఇక్కడ ఏముందండి? అమూల్యమైన విశ్వాసముతో మీ శోధనలకు చేత పరీక్ష నిర్దర్శులైన యేసుక్రీస్తు ప్రవర్తనైనడు మీకు ఎల్లప్పుడూ మహిమ ఘనతలు కలుగును కాక. కానీ మన చూడక మునిపే అమూల్యమైన విశ్వాసం ఎక్కడి నుంచి వస్తుందండి? మన హృదయంలో ఉంచేస్తుంది అమూల్యమైన విశ్వాసం. ప్రేమ, ఈ ప్రేమ మనుషులకి ఉంది. ఆ ప్రేమను చంపుకోతూ యేసయ్య ప్రేమ ఉన్నాడని ఆ ప్రేమను బట్టి విశ్వాసముతో, అమూల్యమైన విశ్వాసముతో ప్రభు దగ్గరికి వెళ్ళి తను వేడుకొని ప్రయాసపడి పశ్చాత్తాపడి మన బాధ కన్ని ఉంటే అప్పుడు నీకు సంతోషం ఆనందం ఉంటది, దుఃఖం అంతా పోద్ది. ఆ మన దుఃఖం శోధన పోద్ది. పోయి మానవులు చేయపట్టుకుండా తండ్రి ఎలాగొచ్చాడో అప్పుడు నువ్వు తండ్రి దగ్గరికి వెళ్ళినట్టు.
ఈ సత్యం తెలుసుకోవాలని ప్రభు పేరట మీరు అందరికీ పేరు పేరున వందనాలు తెలియజేస్తున్నాను. దేవుడి మాటలు దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్. ప్రార్థన చేద్దామండి. పరిశుద్ధమైన ప్రేమగల తండ్రి, కృపగల దేవాని స్తోత్రాలు ప్రభా. మానవులు చేయి పట్టుకోవడానికి ప్రభా నన్ను తండ్రి యొద్దకు చేర్చడానికి వచ్చా తండ్రి. అయా మా అపరాధులు పాపములు క్షమించు. నీ అమూల్యమైన విశ్వాసముతో, నీ అమూల్యమైన ప్రేమతో, నీ అమూల్యమైన రక్తముతో అయా మా హృదయములో ప్రభా నాయన కడిగి తుడిసి వేయమని ప్రార్థిస్తున్నాం. అయా ఎవరో ప్రభా చూస్తున్నారు ప్రభా, వాళ్ళందరికీ దర్శించి వాళ్ళ కుటుంబంతా వెలిగించి సాక్షాత్తు నీలో మహిమలు కనపరుస్తున్నట్లుగా ఆశ్రయించమని యేసు నామమున తండ్రి, ఆమేన్. ప్రజలండి అందరికి వందనాలు. దేవుడు మీ కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.